హల్లెలూయా. ఈ యొక్క అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి హృదయపూర్వకంగా వందనాలు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన సంఘ కాపరి గారికి హృదయపూర్వకంగా వందనాలు చెప్తున్నాను. అలాగనే మన సంఘం అందరికి కూడా, సంఘ పెద్దలకి కూడా, అందరికి కూడా వందనాలు. ఈ యొక్క చిన్న సాక్ష్యం, మేము ఎద్దులు తెచ్చినాక, తెచ్చింది 40 వేలకి, తర్వాత 1,20,000కి అడిగారు. కోటేశ్వరరావు వచ్చి, అసలు ఏమలే, అసలు అయ్యి ఇచ్చే కాదు, ఎంతసేపు నిలబడి వెళ్ళిపోయారు. మేము సాయంత్రం అసలు అయ్యి మొన్న ఈ మధ్య అరక పోవటం అనేది అసలు మేము అసలు కల్లో కూడా ఊరికి కూడా తెలియదు అసలు అరక పోదేమనేది. ఇక అది ఏం జరిగిందంటే, అది ఒక్కరోజే పండుకోవటం జరిగింది. బండికి టైర్లు తిరగాక కాకుండా వేసినా కానీ అసలు దెబ్బ కొట్టనే లేదు, పండుకొని లేవాలి అసలు. అయితే పిల్లగాడు సాగర్ బాబు కర్ర తీసుకొని పండుకొని లేవలేదు, ఏంది అసలు దీనికి ఏమైందని ఈ చెయ్యి ఎంత అడుగుతుందో జానాలు కూడా కొట్టిన కానీ 10 దెబ్బలు కొట్టిండు. జాన పొడుగున తాట మొత్తం లేచింది 2 రోజుల కల్లా. అంత కొట్టినా కానీ అసలు పండుకొని లేవాలి. దీన్ని ఇంకా అనవసరమని సంతకు తీసుకుపోయినాము. ఒక్కరు కూడా కొనలేదు. ఎంత చెప్తున్నామంటే కనీసం అది 60,000 కోడేది, దాన్ని 40 వేలకి ఇస్తామన్నా కానీ 35 వేలకి ఇస్తాం, 20,000 లాగాల, 20,000 తర్వాత ఇస్తాము. తర్వాత అంటే దీంట్లో వంకుంది, దీంట్లో పోతే పండుకుంటుంది. మేము అరకూడ చూడము, పుడుతుందని మాకు భయం ఉంది. అంటే మేము వేయము. ఇద్దరే ఇద్దరు అడిగారు, నా ముసలోడు ఎందుకు వచ్చాను. ఇక అది ఎందుకు వచ్చిందో అది దేవుడి కృప, అసలు మనకేదో రుణం ఉందేమో, పోదాం పోదాం అని మేము వచ్చాము. పాస్టర్ గారికి ఫోన్ చేసిన సంగతయ్య, కోడ అరకపోవట్లేదు, ప్రార్థనలో పెట్టంటే ప్రార్థనలో పెడతానే అన్నాడు. నాలుగే నాలుగు రోజులు ఒకరిద్దరు అన్నారు, దీనికి ఏమైనా పట్టిందేమో, అటు పోతుంది కదా, ఇది కోడి పోత కొబ్బరికాయ తీసేయమని. నేనైతే కొబ్బరికాయ అయితే మటుకు నేను తీయను అని నేను అన్నాను. ఇంకా ఎద్దులు తీసుకొని పోదాం అని అనుకున్నా. ఇక అవంతనే అది అట్లా తాడు తీసి నన్ను బొమ్మతో ఎద్దు మీద కలపడ్డాడు కాబట్టి నేను ఇట్లా గోడకి బండలు కానుకున్నా, లేపి పైకి లేపింది, అంతెత్తు లేచింది. అంతెత్తు లేసినాక నాకు అసలు భయం అనేదే లేదు. ఎందుకంటే నాకు భయమే. ఈ దేవుడి సంగతి లేపేసినాక తాసుపామన్నా నాకు భయం లేదు. ఎద్దు కొడుతున్నాను అసలు, ఎందుకంటే నా ఇంట్లో నేను పెంచిన వాడే కాబట్టి నాకు భయమే లేదు. అంతెత్తు లేపింది, పైకి లేచినాక దాన్ని మొదలు పట్టుకున్నా. అట్ట అనగానే శక్తి తీసింది. అంత పైకెత్తి లేచిన కూడా ఎటు పడకుండా దేవుడు కాపాడిండు, అంతే నిలబెట్టిండు నన్ను. ఒక్కర అంత కూడా కేసుకుపోవాలి. నా లింగి మడుగు మూర కూడా చినిగింది నాకు. నేను అది కూడా చూసుకోవాలి. ఇంకంతే నేను కర్ర తీసుకున్నాను, దాని దెబ్బలు కొట్టినా. అసలు దీనికి ఏమైందా అనుకుంటున్నా, నేను మెలకుండా. తర్వాత వచ్చి లింగం చినిగిందంటే యేసు పడుతుంది. లింగి చినగడం అంతే యేసుకు ఎద్దు పొడిచిన అంటే ఎట్ట పొడిచింది బాబా అంటే సంగతి వాడంటే అసలు ఎద్దు నీ మీద తగిలాలంటే పండగ అంటే నీకు అసలు ఇంత కూడా తగలేదంటే అమ్మ అసలు ఇంకా దేశమంతుడిగా అన్నాడు. నా దేవుడు నన్ను కాపాడింది. అయ్యగారు చేసిన ప్రార్థన నేను కూడా ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. సరే నీ సిద్ధమయ్యా ఇది అట్లా పోయేటట్లే నేను కూడా అనుకుంటున్నా. అయ్యగారు ప్రార్థన కాపాడి అది ఈరోజు పోతే అట్లా దా అంటే అసలు ఆగనే ఆగటం లేదు. కాకపోతే ఈరోజు కూడా నన్ను నేను పోయినానంటే ఊరి మీద కూడా అది మోరేయటం, నా మీద మోరేస్తాను. నేను ఒక్కడనే మోకపోతే కూడా మోరేస్తాను. నేను దాని దగ్గర పోవట్లేదు. సరే కట్టేసినప్పుడు మేతేస్తాను, దాని దగ్గరికి అయితే పోవట్లేదు. ఈ రకంగా దేవుడు మంచి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. మా చిన్న బాబు కూడా ఒక గొప్ప సాక్షిగా ఆ రోజు కాపాడి. ఎందుకంటే సూది చేస్తాను నేను ఇక్కడ ఆ రోజు ప్రార్థన ఉన్నాం, శుక్రవారం ప్రార్థన ఉన్నాం, ఉరికొచ్చింది తెలుసు. ఏం చేసిందంటే సంగతి అమ్మాయికి సెంట్రల్ చేపల మేము పోయి చూసాం, అసలు ఏం లేదు, నోటి చెవులు పడుతుంది, తేలగాలు లేచింది. ఇంకా మేమంతే తీసుకొని లింగయ్య కాడికి పాటు డాక్టర్ లింగయ్య కాడికి అనగానే మా అమ్మ ఉంది, ఆయన ఎక్కడ ఈ బొక్క ఉన్నాడు, బ్యాగ్ ఇచ్చింది. బ్యాగ్ తీసుకొని ఆడికి పోయింది. ఆడికి పోగానే ఆయన చూసినాడు, బ్యాగ్ తీసుకున్నాడు, రెండు ఇంజక్షన్లు వేసింది, అమ్మటే తగ్గిపోయింది. అసలు నీకు బ్యాగ్ ఎవరు ఇచ్చినారు అన్నాడు. అంటే రావణ్ గారు ఇచ్చినాడా ఆహా అట్లా సూది లేసినాక అడవుడు లేసినాక అన్నాడు అన్నమాట, సూది ఈ బ్యాగ్ ఎట్లా ఇచ్చినారని సంగతి. సరే ఆ యొక్క దేవుడు కూడా బాబుని కాపాడిండు. ఇలా చిన్న సాక్ష్యం దేవుడు దీవించినాడు. యేసు.